అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు అయితే మాత్రం మీరు మీ కుటుంబ సభ్యులతో అందరితో సంక్రాంతిని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. నేనైతే యూకేలో ఉన్నాను. యూకేలో నేను కూడా మా ఫ్యామిలీతో చాలా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను సంక్రాంతి. అండ్ దాంతోపాటు ఈరోజు నా ప్రపంచ యాత్ర కావాల్సినటువంటి ఒక మంచి, అది మంచి కూడా కాదు, చాలా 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 యూస్ఫుల్ వస్తువు ఒకటి కొన్నాను. మీకైతే దాన్ని చూపించేస్తాను. ఈరోజు అయితే నేను యూకేలో ఉన్నాను. యూకేలో ఈరోజు మైనస్ ఫోర్ డిగ్రీస్ ఉంది. చలి అయితే చంపేస్తుంది, మీరు చూసినారు కదా. ఈ మాత్రం సెక్యూరిటీ లేకుంటే మాత్రం చాలా కష్టము, రికార్డ్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ యాజ్ యూజువల్గా ఈరోజు అయితే మాత్రం మనము మన ట్రావెల్కి కావాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ థింగ్ కొనుక్కోబోతున్నాం అనమాట. అది ఏంటి అనేది ఆల్రెడీ డెలివరీ కూడా ఇచ్చినారు, మీకు జస్ట్ చూపిస్తాను. ఈ న్యూ ఇయర్కి వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. అండ్ ఆబ్వియస్లీ ఇది మనకు one of the world well known Telugu traveller recommend చేసిందనమాట. అంటే నేను ఎన్న ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాను మనకు ఇటువంటిది ఉంటే బాగుంటుంది అనేసి. అది ఏంటి అనేది మీకు ఇప్పుడే రివీల్ చేస్తాను, ఎక్కువ సస్పెన్స్ ఏం కూడా లేదు దాంట్లో. Obviously it's nothing but Decathlon. మీరు చాలామంది Uma Telugu Traveller videos చూసే ఉంటారు. సో అతను ఎక్కువగా రికమెండ్ చేసేది వచ్చేసి ట్రావెల్ బ్యాగులలో, అంటే మన క్యాబిన్కు తీసుకుపోయే బ్యాగులలో వచ్చేసి డెకత్లాన్ ఫార్టీ లీటర్సు. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకుందాము అనేసి, చిట్ట చివరికి అయితే ఆర్డర్ పెట్టేస్తే విత్ ఇన్ వన్ డేలోనే డెలివరీ చేసేసారు. సో ఇక్కడ చూస్తే మీరు ఇది డెకత్లాన్ డాట్ కో డాట్ యూకేలో ఆర్డర్ ఇచ్చాము మేము. ఈ బేసికల్గా ఏంటంటే విత్ ఇన్ యూకేలే కాబట్టి వాళ్ళు ఇమ్మీడియట్గా డెలివరీ చేశారు. అండ్ మనకు ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు పడింది, అంటే దగ్గర దగ్గర ఏడు వేలు పడింది అనుకోవచ్చు మనకు, ఇంక్లూడింగ్ డెలివరీ ఛార్జెస్, తర్వాత వచ్చేసి వ్యాట్. అండ్ ప్రోడక్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఈ ప్రోడక్ట్కి వచ్చేసి టెన్ ఇయర్స్ వ్యారంటీ ఉంది, టెన్ ఇయర్స్. మీరు ఏ ఎయిర్పోర్ట్లో అయినా సరే, లేకపోతే ఏ డెకాథ్లాన్ స్టోర్కి అయినా సరే దీన్ని తీసుకెళ్ళి వన్ టు వన్ రీప్లేస్మెంట్ తీసుకోవచ్చు, అంత స్ట్రాంగ్ ప్రోడక్ట్ ఇది. సో ట్రావెలర్స్కి అయితే మాత్రం హైలీ రికమెండెడ్ ప్రోడక్ట్ ఇది. Not only Uma Telugu traveller, చాలామంది అక్రాస్ the globe ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ట్రావెలర్స్కు రికమెండ్ చేసే ప్రోడక్ట్ ఇది. సో అండ్ ఇంకోటి ఏంటంటే మ్యాక్సిమం ట్రావెలర్స్ అందరూ కూడా చెక్ ఇన్ బ్యాగేజ్ను అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చెక్ ఇన్ బ్యాగేజ్ దగ్గర టైం కన్జంప్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, మనం చెక్ ఇన్ చేసేటప్పుడు కానీ కలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ. దాని బదులు మన క్యాబిన్ బ్యాగేజ్కు సరిపడా లగేజ్ అండ్ దానికి తగ్గట్టు ఉండే ఒక ఇలాంటి బ్యాగ్స్ యూస్ చేస్తే వాళ్ళకు ట్రావెలింగ్కి ఈజీ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి యూస్ చేస్తారు. సో మొత్తానికైతే దీన్ని అన్ప్యాక్ చేయడానికి నేను ఒక వివిఐపిని ఇన్వైట్ చేయబోతున్నాను. కమాన్ గోల్తలి, Are you there? Yes. నేను యాక్చువల్గా ఏది కొన్నా సరే దాన్ని గోల్డీ ఓపెన్ చేస్తుంది అనమాట. అండ్ ఆబ్వియస్లీ ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక డాట్ ఉంది కదా, ఈ డాట్ వచ్చేసి ఇది మేము ఏ వస్తువు కొన్నా సరే దేవుని దగ్గర పెడతామన్నమాట. సో ఇది వచ్చేసి కుంకుమ. అండ్ ఇది కూడా మా మన వరల్డ్ ట్రిప్ సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ దేవుని దగ్గర పెట్టి ఉషా అయితే ఇచ్చింది నాకు ఇది. సో దీన్ని వేసుకొని ఊర్లన్నీ తిరుగుతూ ఉండని చెప్తుంది. సో చూద్దాము ఎంతవరకు అనేది. బంగారు తల్లు వచ్చేయండి, కామ్ కామ్. సో మొత్తానికైతే ఓపెన్ చేస్తున్నాను. ఓహో, meet my princess Vrinda and the second one Brinda. Vrinda Brinda together Suguru sisters. Come this side నాన్న. So they are here to open. మనది ఓపెన్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. And it's easy process, easy peasy lemonade squeezy. Wow. So ఇద్దరైతే హెల్ప్ చేస్తున్నారు నాకు హోరాహోరీగా. అండ్ ఇది వచ్చేసి మనకు డెకత్లాన్ ఫార్టీ లీటర్స్ అనేది బెస్ట్ పార్ట్ వచ్చేసి మనకు క్యాబిన్లోకి అలో చేస్తారనమాట. అంటే మనకు most of the times wait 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 and most of the times oh my god, <laughs> that's cool bag. చాలా కూల్గా ఉంది. అండ్ ఆబ్వియస్లీ ఇది కాకీ టైపు, ఎందుకంటే కాకీ టైప్ అయితే మనకు ట్రావెల్లో దుమ్ము పన్నా కూడా తెలియదు అనమాట. అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాము. అండ్ ఆబ్వియస్లీ ఓకే, నాకన్నా ముందు నా బుడ్డి ట్రావెలర్ రెడీ అయిపోయింది. ట్రై చేయడం కంటే కూడా ముందు తను ట్రై చేసేస్తుంది. It's really really amazing, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇటీ నాన్న, I will show to them. Okay, see నా ట్రావెలర్ నేను ఏం తెచ్చుకున్నా సరే ఫస్ట్ తను ట్రై చేస్తుంది వృందగాడు. అండ్ మీకు ఇది గుర్తుండొచ్చు, ఇది సిక్స్టీ లీటర్సు, ఇది క్యాబిన్లోకి అలో చేయట్లేదు అని చెప్పేసి ఫార్టీ లీటర్స్ తీసుకున్నాను. ఇదైతే మాత్రం మనకు సెవెన్ కేజీస్ బ్యాగ్లో మనకు అలో చేస్తారు. So not a big deal, ఖచ్చితంగా మనకు యూస్ఫుల్ ఇది. చూడండి, ఇది ఫోర్ క్లాస్, మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. Obviously Uma Telugu traveller videos చూసిన వాళ్ళకి కానీ మన ట్రావెలర్స్ వీడియోస్ చూసే వాళ్ళు మ్యాక్సిమం ఇదే వాడతారు ఫోర్ క్లాస్ అనేది. సో ఫోర్ క్లాస్ ఒకటి అండ్ కాకి కలర్, ఎందుకంటే ఈ కలర్ మీద డస్ట్ పడినా కూడా తెలియదు, బ్లాక్ అనుకోండి ఈజీగా తెలిసిపోతుంది, అందుకని చెప్పేసి కాకి కలర్ చూస్ చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి దీంట్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు చాలామంది ట్రావెలర్స్వి, ఇది మీకు డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి దీంట్లో. అండ్ ల్యాప్టాప్ కూడా ఈజీగా పడుతుంది అనమాట దీంట్లో. చూడండి, ఇది జస్ట్ ఓపెన్ చేసుకొని మనము, అండ్ ఇంకోటి ఏంటి అంటే మీరు ఇక్కడ లాక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ లాక్ చేసుకోవడం వలన మీకు ఈజీ కూడా అవుతుంది. అండ్ ఎప్పుడన్నా మీకు కంఫర్టబుల్గా క్యారీ చేయాలి అనుకున్నప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళొచ్చు అనమాట.
సో ఇలా మీకు లోపల ప్యాక్ వస్తుంది కంప్లీట్గా. అండ్ దాంతోపాటు ఇది ల్యాప్టాప్ సెగ్రిగేషన్కి ఉంటుంది మీకు. అండ్ దాంతోపాటు ఇవన్నీ కూడా వేరియస్ సెక్షన్స్ కూడా ఉంటాయి. సో ఇది మామూలుగా మీరు కొంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. దీని మీద మనం పెద్దగా డైసెక్ట్ చేసేది ఏమి ఉండదు. అండ్ ఈ లెంత్ను కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు. సో ఈ సైడ్కు మీకు ఏదన్నా ఉన్నా కూడా. అండ్ ఇంకో చిన్న బ్యాగ్ కూడా వస్తుంది మనకు ఫార్క్లాస్ వాళ్ళదే. సో ఈ బ్యాగ్ ఏంటి అంటే మనం ఎప్పుడైనా డే ట్రిప్స్కి వెళ్తున్నప్పుడు, ఓ ఇది రెయిన్ కవర్ లాగా ఇచ్చాడు, that's good actually. So rain cover లాగా కూడా వాడుకోవచ్చు మనము. ఎందుకంటే ట్రావెలర్స్కి ముఖ్యంగా ఎప్పుడు వర్షం పడుతుందో, వెదర్ కండిషన్స్ ఎలా ఉంటాయో తెలియదు అనమాట. సో దానికోసమని ఇచ్చాడు ఇది. అండ్ ఆబ్వియస్లీ దీన్ని ఇంకా లెంత్గా చేయ చేయదలుచుకోలేదు నేను. ఇప్పటి వరకు అయితే మాత్రం ఇది అదిరిపోయింది మొత్తానికైతే. I really really loved it. So చూద్దాము మొత్తానికైతే ఎంతవరకు పనికి వస్తుంది, దీంతో నేను ఎన్ని కంట్రీస్ తిరగబోతున్నాను, నాతో పాటు ఇది ఎన్ని కంట్రీస్కి తిరగబోతుంది. ఇది చూడండి, ఇది చాలా ఇక్కడంతా కూడా హైలీ ప్రొటెక్టెడ్ లాగా అనిపిస్తుంది అనమాట. సో అంత ఈజీగా మనకు ఏది పెట్టినా సరే పాడయ్యే అవకాశం ఉండదు. సో అదొకటి అడ్వాంటేజ్ లాగా అనిపిస్తుంది. సో ఇంకోటి వచ్చేసి ఈ జిప్ కూడా మీకు హైలీ ప్రొటెక్టెడ్ ఇక్కడ లోపలికి వస్తే. సో ఏదన్నా మీకు పాస్పోర్ట్స్ అవన్నీ కూడా ఈజీగా హ్యాండీగా చేతికి రావడానికి అనేది ఇక్కడ పెట్టేశారు. సో అది దాంట్లోకి వెళ్ళిపోతుంది మీకు. Very nice. యాక్చువల్గా ఓవరాల్గా అయితే I loved it. Ready for world trip?
Yes!
Okay. So ఈ బ్యాగ్ అయితే ఈజీగా తీసుకెళ్ళొచ్చు, చూస్తేనే తెలిసిపోతుంది it's a cabin bag అనేది. అండ్ దీంట్లో మనము క్లాత్స్ అన్నీ కూడా కింద మీద పెట్టుకోవచ్చు and easy to carry. Okay, so Decathlon four క్లాత్తో మనం ఇప్పుడు వరల్డ్ ట్రిప్ వేయబోతున్నాం అనమాట. Let's see, ఈ ఇయర్కి అయితే మాత్రం నా target at least fifty countries అన్నా కవర్ చేద్దాం అనేసి. అంటే నేను మామూలుగా ఇంతకుముందు వర్క్ వర్క్ పర్పస్ చాలా కంట్రీస్ తిరిగాను, బట్ వాటిని ఎక్స్క్లూడ్ చేసి అంటే ఇంక్లూడ్ చేసి ఫిఫ్టీ వరకే తిరుగుదాం అనుకుంటున్నాను, not exclude చేసి. చూద్దాము ఎంతవరకు వెళ్తుంది అనేది. ఈ ఇయర్కి అయితే మాత్రం ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిసెంబర్కు fifty countries is the target. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కమెంట్లో మాత్రం wish you all the very best అని చెప్పండి. అండ్ అది మోటివేట్ చేస్తుంది ఖచ్చితంగా. అండ్ ఏ ఏ కంట్రీస్ తిరగాలి అనేది కూడా మీరు చెప్పండి. ప్రస్తుతానికైతే నేను యూకేలో ఉన్నాను, బట్ ఏషియన్ కంట్రీస్ కూడా నాకు ఈజీ టు యాక్సెస్. సో మీరు ఎప్పుడైనా సరే ఆ ఏషియన్ కంట్రీస్ కానీ యూకే అండ్ యూరోపియన్ కంట్రీస్ కానీ ఏ ఏ కంట్రీస్ తిరగాలి, ఏ కంట్రీస్ చూపించాలి అనేది కూడా కమెంట్లో పెట్టండి. నా వీలుని బట్టి నాకున్న ఈ వీసా రెస్ట్రిక్షన్స్ కానీ అన్నీ చూసుకొని మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తాను. సో అంటిల్ then మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.